తాగునీటికి అధిక ప్రాధాన్యత ఎమ్మెల్యే నానాజీ. గ్రామీణ ప్రాంతాలలోని అన్ని కుటుంబాలకు రక్షిత మంచినీరు ఇవ్వాలన్న ప్రణాళికతో ఈ పథకానికి అధిక ప్రాధాన్యతనిస్తూ నిధులను కేటాయించడం జరుగుతుందని కాకినాడ గ్రామీణ శాసనసభ్యులు పంతం నానాజీ పేర్కొన్నారు. రమణయ్యపేట ఎఫ్సిఐ కాలనీలో జెమినీ ఎడిబుల్ ఆయిల్ పరిశ్రమ సిఎస్ఆర్ నిధులు నలభై ఐదు లక్షల రూపాయలతో పార్కుకు భూమి పూజను చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వ నిర్వాకం వలన రాష్ట్ర ప్రభుత్వం అప్పులలో కూరుకున్నందున దశల వారీగా అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో సిమెంట్ రోడ్లు వేస్తున్నామని అన్నారు. జలజీవన్ పథకానికి పంచాయతీ నిధులు జోడించి పెద్ద ఎత్తున మంచినీటి సరఫరాకు ట్యాంకుల నిర్మాణం, పైప్లైన్ల ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. రమణయ్యపేట గ్రామంలో కోటి ముప్పై లక్షల రూపాయలతో రక్షిత మంచినీటి సరఫరాకు పైపు లైన్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా వీధి దీపాల ఏర్పాటుకు వివిధ పరిశ్రమల సిఎస్ఆర్ నిధుల నుండి కరెంటు స్తంభాలు వేయించనున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో ఉన్న వివిధ పరిశ్రమల సిఎస్ఆర్ నిధులతో పెద్ద ఎత్తున వాకలపూడి, సూర్యాపేట, వలసపాకల, రమణయ్యపేట తదితర గ్రామాలలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే నానాజీ తెలిపారు. Gemini edible oils senior vice president Srinivasarao మాట్లాడుతూ అవసరమైన అన్ని సదుపాయాలను కల్పించేందుకు నేను సిద్ధంగా ఉన్నామన్నారు. మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ మాట్లాడుతూ ఎఫ్సిఐ కాలనీలో పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు నిర్మిస్తూ అభివృద్ధి చేస్తున్నందున ఎమ్మెల్యే నానాజీకి కాలనీవాసులు ఎల్లప్పుడూ అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు ఆర్ సీతయ్య దొర, పుల్లా శ్రీరాములు, ఎండీఓ పసుపులేటి సతీష్, ఉప ఎండీఓ ఎం శ్రీరామాంజనేయులు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ మారుతీరామ్, పంచాయతీ కార్యదర్శి జొన్నాడ నరసింహారావు, కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ప్రసాద్, జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు బాలాజీ, పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇవాళ ఈ కాలనీ ప్రెసిడెంట్ గారు శివప్రసాద్ గారు, అలాగే శ్రీనివాస్ గారు, ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు శ్రీనివాస్ గారు. ఇవాళ జెమినీ ఆయిల్స్ నుంచి ఆల్రెడీ మనకి జెమినీ ఆయిల్స్ నుంచి ఇప్పటికి ఎనభై ఐదు లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఒక నలభై లక్షల రూపాయలతోటి చేస్తున్నారు అచ్యుత్ కుమార్ గారు. ఆయన సీనియర్ కాంట్రాక్టర్, చాలా చక్కగా చేస్తాడన్న పేరున్న మనిషికి సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ధన్యవాదాలు. ఈ కాలనీ వాసులు నా బాధ్యతని నేనేదో చేసినట్టుగా చెప్తా ఉన్నారు, కానీ అది కేవలం అది నా బాధ్యత. నేను ఒక రెఫరెన్స్ ఫర్ ఈ గవర్నమెంట్కి ఒక రెఫరెన్స్ కింద నేను ఇక్కడ ఉన్నాను, నా బాధ్యత అది. నేను మనం ఏమన్నా కృతజ్ఞతలు చెప్పాలంటే పైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలి తప్ప, ఎందుకంటే మనకు వారు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి, పెద్ద కాన్స్టిట్యున్సీ కదా, దీన్ని డెవలప్ చేయాలి అన్నటువంటి ఒక ఆలోచన జరగడానికి. దాంతో ఈవేళ ఈ సందర్భంలో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, కేవలం సిఎస్ఆర్ నిధులు మీద మనం ఈవేళ ఎక్కడ ఏం చేస్తున్నాం, ఏ కంపెనీలు మనకు సిఎస్ఆర్లో మనకి ప్రతి చోట ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం ఎప్పుడు కంపెనీలకు వ్యతిరేకం కాదు, కంపెనీలు రావాలా, జాబులు రావాలా, అన్నీ కావాలా. దాంతోపాటు మన ఆరోగ్యాలు బాగుండాలా. దాంతోపాటు వారి యొక్క సిఎస్ఆర్ సాధారణ పూర్వం ఏమైందంటే సిఎస్ఆర్ ఇక్కడ ఎక్కడో పట్టుకెళ్ళి ఎక్కడో ఖర్చు పెట్టేవారు. అది పూర్వం యొక్క నాయకుల యొక్క వైఖరి. అది ఇక్కడ సిఎస్ఆర్ ఇక్కడే ఖర్చు పెట్టాలి అని మేము కలెక్టర్ గారితో కానీ అందరితో కానీ మేము మాట్లాడడం జరిగింది, పైన కూడా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే కంపెనీస్ వారు కూడా స్పందిస్తూ ఉన్నారు. అలాగే గవర్నమెంట్ వారు మనకి ఇప్పుడు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. వాకలపూడిలో పార్కుల అభివృద్ధి, B C D community hall, skill development centre ఒకటి కడతా ఉన్నాం. అంగన్వాడీ కేంద్రాలు రిపేర్, అంగన్వాడీ కేంద్రాల వాటికి నిధులు ఉండవు, ఎందులో చూసినా ఎక్కడ నిధులు ఉండవు. అందుకని అటువంటి కేంద్రాలు కూడా గవర్నమెంట్ చేయవలసిన పని కూడా కొన్ని కొన్ని వీటితోటి చేయవలసిన సందర్భాలు వస్తూ ఉన్నాయి. అలాగే సూర్యాపేటలో వీరు నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి డ్రైన్స్, ఎందుకంటే ప్రతి కాలనీలో ఇప్పుడు డ్రైన్స్ అడుగుతున్నారు. సిస్టమ్ మనకు ఫండ్స్ ఉన్నది ఎన్ఆర్జీఎస్లో ఒకటే వేళ, మిగిలిన చోట ఎక్కడ ఫండ్స్లో. ఎందుకంటే గత ప్రభుత్వం వైఖరి మీకు తెలిసిందే, పది లక్షల రూపాయ కోట్ల రూపాయలు అప్పులు చూపించి అప్పులు, అలాగే ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త మనకి ఇచ్చి వెళ్ళారు. ఈవేళ మన మన పని ఏంటంటే ఒక పక్కన ఈ పది లక్షల కోట్లు అప్పు తీర్చుకుంటూ ఈ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ఎక్కడికి తరలించాలి. నిన్నే ఒక సందర్భం వచ్చింది, సమ్మర్ కదా, బ్రాంచ్ కటింగ్ చేయమని చెప్పి ఎలక్ట్రి ఎలక్ట్రికల్ వాళ్ళని అడిగాం. రేపు వర్షాలు మధ్యాహ్నం పూట కురిసి వర్షాలు కురిసేస్తే కొమ్మలు ఇరిగిపోయి వైర్లు అవి ఊడిపోతుంటుంటాయి కాబట్టి బ్రాంచ్ కటింగ్ జనరల్గా ఏప్రిల్ మేలో బ్రాంచ్ కటింగ్ చేస్తారు. ఆ బ్రాంచ్ కటింగ్ చేసిన చెత్త ఎక్కడ వేసుకోవాలని గతంలో మీకు గుర్తుందో లేదో, మున్సిపాలిటీకి కరెంట్ వాళ్ళకి తగ్గు తగ్గు వచ్చి వాళ్ళు కరెంట్ ఆపేస్తే వీళ్ళు చెత్త తీసుకెళ్ళి ఆఫీస్ మీద వేసేసారు ఒక గత ప్రభుత్వంలో. ఇటువంటివి జరగకూడదని చెప్పి నేను ముందే ఈ కటింగ్ చేయాలంటే, సార్ మేము ఈ చెత్త ఎక్కడ వేయాలి సార్, మేము చెత్త ఎక్కడ వేయాలి మా దగ్గర, వాళ్ళు తీయట్లేదు, మేము కొట్టి మాకు మాకు సంబంధం లేదన్నారు మున్సిపాలిటీ అని. నేను వెంటనే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, సార్ ఇది ఒక సమస్య, ఇది పెద్ద సమస్య, రేపు ఈ వీధిలో చెట్లు కొట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు తీరు, దీన్ని వెంటనే కొంచెం సాల్వ్ చేయండి సార్. వీళ్ళు తీయడానికి వెహికల్ పెడతానంటున్నారు కానీ వేయడానికి చోటు కావాలంటున్నారు. ఎవడ గుమ్మం దగ్గర తీసుకెళ్ళినా ఇప్పుడు దొంగచాటున సెప్టిక్ ట్యాంక్ వాళ్ళు వచ్చి మన ఇంటి ముందు వేసిపోతున్నారు, కానీ డిపార్ట్మెంట్ అఫీషియల్గా వేయాలంటే కుదరట్లే. అందుకని చెప్పి ఆ సమస్యలు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన దానికి సొల్యూషన్ చెప్పారు, నడుస్తూ ఉంది. అంటే ఈవేళ పరిస్థితి ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త మన దగ్గర ఉన్న వాళ్ళు ఏ ఊరు వెళ్ళినా ఊరు ముందు అదే, ఊరు దాటేటప్పుడు అదే కనపడుతుంది. ఒకటేమో లేఅవుట్ ఓపెన్ సైట్లు వేసేస్తున్నారు పట్టుకెళ్ళి. అసలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, లేఅవుట్ ఓపెన్ సైట్స్లో ఏమీ వేయకూడదండి. కాకినాడలో అయితే మటుకు లేఅవుట్ ఓపెన్ సైట్స్ విషయంలో గొత్తులోకి అర్ధరాత్రి కాపలా కాసుకోవాల్సి వస్తూ ఉంది. చాలా దారుణమైన పరిస్థితి. కాలనీ ప్రెసిడెంట్లు అందరికీ చెప్తా ఉన్నాను, టోల్ ఫ్రీ నెంబర్ అనుకోండి, మీ యొక్క ఓపెన్ స్పేస్లో ఎవరన్నా చిన్న పుల్ల నాటినా టోల్ ఫ్రీ నెంబర్ అనుకుని నాకు ఫోన్ చేయండి, ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను అటెండ్ అవుతాను. ఎందుకంటే ప్రతి చోట కూడా ఓపెన్ స్పేస్లు కబ్జా చేసే కార్యక్రమం మీద చాలా పెద్ద ఎత్తున్నారు, చాలా శిక్షార్హులు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నాను, అటువంటి కార్యక్రమాల జోలికి వస్తే పాత ప్రభుత్వం కాదు ఇది, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తాట తీసేస్తారని చెప్తా ఉన్నాను. అట్లాగే
నిన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి పార్కు భూమి పూజకి మీరు రావాలి అని ఆహ్వానించిన వెంటనే ఆయన మంచి మనసుతో వెంటనే రేపే వస్తున్నాను అని పది గంటలకి ముహూర్తం పెట్టి వచ్చారండి ఆయన. అప్పుడు వెళ్ళినప్పుడు నేను చూసిన ఆయన యాక్టివిటీస్ చూస్తే నాకు చాలా ఆనందం కలిగిందండి. అంటే ఇంతకు ముందు వేరు ఇప్పుడు వేరు అన్న ఇది చాలా క్లియర్గా కనిపించింది. ఇప్పుడు సమస్యలు అన్నవి ఆయన దగ్గరికి రాకుండానే ఆయన అందరి దగ్గర నుంచి సమస్యలు తీసుకుని, నేను ఉంటుండగానే కాగితాలు వచ్చినాయి ఆయన దగ్గరికి, ఆ కాగితాల సమస్యలు తెలుసుకుని ముందుగానే ప్రోయాక్టివ్ గా చేసి చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు I think is the first time ఏమో అనుకుంటున్నాను, అంత ప్రోయాక్టివ్ గా ఆయన సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం నిజంగా నాకు చాలా ఆనందం కలిగిందండి. రేపు రాబోయే వర్షాకాలం గురించి ఈ రోజునే ఆయన ఆలోచన చేస్తున్నారు. ఆయన ఎట్లా చేయాలి, సమ్మర్లో పవర్ కట్స్ ఎక్కడ ఉంటాయి, ఆయన నేను స్వయంగా చూశానండి. కాగితాలు తెప్పించుకున్నారండి, ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ ఫీల్డ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎక్కడ మనం అటెండ్ అవ్వాలి. నిజంగా చాలా ఆనందం కలిగిందండి, చాలా ఆనందం. అలాగే జెమినీ కంపెనీ చాలా సిఎస్ఆర్ ఆ, కార్యక్రమాలు చేసిందండి. సిఎస్ఆర్లో ఎప్పుడు కూడా జెమినీ కంపెనీ ముందుంటుంది. ఆ, ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఆల్రెడీ చాలా చేసాము. ఈ పార్కు అభివృద్ధికి వెంటనే మా కంపెనీ ఎండి గారు ఆయన ఎస్ అని అనడం, ఎమ్మెల్యే గారు దానికి కాన్ఫరెన్స్ ఇవ్వడము, వెంటనే సందీప్ గారు ఏమో యాక్టివిటీ స్పీడప్ చేయడము, అన్నీ చక్కగా జరిగిపోయినాయి వెంట వెంటనే. అండ్ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడే కాదు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వచ్చే నాలుగు ఏళ్ళు కూడా మా కంపెనీ తరఫున సిఎస్ఆర్ నిధుల ద్వారా తప్పకుండా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామండి. డెవలప్మెంట్స్ తప్పకుండా చూపిస్తాం సార్. ధన్యవాదాలు sir. Thank you so much.